పెద్దలందరికీ నా నమస్కారం, పిల్లలందరికీ శుభాశీస్సులండి. ఇప్పుడు మనం మళ్ళీ కొన్ని సామెతలు చెప్పుకుందామండి. కొన్ని సామెతలు తీసుకుని మీ ముందుకు వచ్చేసాను. అయితే ఇప్పుడు ఏంటంటే, నాలిముచ్చు కొంప ముంచు. నాలిముచ్చు కొంప ముంచు అంటే, ఈ నాలిముచ్చుని వాడుక భాషలో నేలముచ్చు అంటారండి మనవారు. నాలిముచ్చు అంటే అర్థం ఏంటంటే, నాలుగు నాలుగు అన్న మాట్లాడతారు చూసారా, వాళ్ళని నాలిముచ్చు అంటారు. మామూలుగా మాట్లాడటం అయితే వాడుక భాషలో మామూలుగా అలా వాడాలి. కానీ నేలముచ్చు కూడా అమ్మ వీడు అంటారు. ఏంటంటే, ఎందుకంటారంటే అన్నీ వింటారు, అన్నీ తెలుసు, అన్నీ విని చాడీలు చల్లగా వేసేస్తారు. వీళ్ళని నేలముచ్చు రకాలు అంటారు. అదే నాలిముచ్చు. నాలిముచ్చు కొంప ముంచు. మనమైతే నమ్మేసి అన్నీ వారితోటే చెప్తాం. ఎవరైతే మౌనంగా ఎరగనట్టుగా చల్లగా వింటారో వారితోనే కదండి చెప్పేది. మరి కొంప మునక్కే ఉంది ఇలా అన్నమాట. దీన్నే నాలిముచ్చు కొంప ముంచు అనేది ఒక సామెత అండి. అందులోకి వీళ్ళు ఎంతో తీయగా మాటలు చెప్తారు. మనకు చెప్పటం కూడా చెప్పేటప్పుడు మనం నమ్మేలా చెప్తారు. అమ్మ వీళ్ళ చెవిలో ఏదైనా కష్టం వేస్తే అసలు ఎక్కడికి వెళ్ళదు అనుకుంటాం మనం అయితే. కానీ ట్రాక్టర్ వచ్చిందండి, పెద్ద మైక్ తీసుకుని, అందుకనే మధ్యలో బ్రేక్ వచ్చింది. అయితే ఈ నాలుముచ్చు కొంపముచ్చు అనేవాళ్ళు, మనం ఒక ఇంటికి సీసీ కెమెరా పెట్టాలంటే నాలుగు దిక్కులా పెట్టాలి. నాలుగు కాదండి, అష్ట దిక్కుల. అది చేబ్రోల్లో కానీ మన బ్రహ్మదేవాలయం ఎలా నిర్మించారో అష్టదిగ్బంధనం చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రతిష్ఠ చేశారు కదా. అలా కాకుండా ఇక్కడైతే మాత్రం మొత్తం 4 సీసీ కెమెరాలు నాలుగు వైపులా పెట్టాలి, మరి దిక్కుల వైపున పెట్టాలి. ఇలా ఇన్ని సీసీ కెమెరాలు పెట్టుకుంటే కానీ మనకు సమాచారం లభించదు. కానీ నేల ముచ్చు రకాలతో అలాంటి ప్రాబ్లమే లేదండి. సీసీ కెమెరా కన్నా కూడా చాలా పదునైన వారు. వీరితోటే చాలా చాలా సమస్య అన్నమాట. అంటే వీళ్ళని ఏమంటారంటే, ఇంకోటి ఏమనొచ్చు అంటే, మనతో బాగుంటూ వెనక గోతులు తీసేవారు అని కూడా అనవచ్చు. అది ఇవన్నీ కూడా మా ఏజ్ గ్రూప్ వాళ్ళకైతే బాగా తెలుస్తాయి. కానీ ఈ పదాలన్నీ ఈ ఏజ్ పిల్లలు, ఈ సాఫ్ట్వేర్లు, ఇంగ్లీష్ నాలెడ్జ్ అంతా కూడా సెంట్రల్ సిలబస్ అని, స్టేట్ సిలబస్ అని, ఇంగ్లీష్ పరిజ్ఞానం తప్ప రెండోది లేని వారికి పాపం తెలియదని నేను చేస్తున్నానండి, అంతే. ఓకేనా? ఏమన్నా అబ్జెక్షనా ఇలా సామెతలు చెప్పడం? ఓకేనా?
అయితే అదే పనిగా లొడ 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 వాగేవారు కొందరు ఉంటారు. వారైనా చెప్పరనే నమ్మకం లేదు. ఏదైనా మన మాట ముత్యాల మూట. మన ఇంట్లో ముత్యాలు మనమెలా జాగ్రత్తగా మూట పెట్టి మూట కట్టి భద్రపరుస్తామో ఏ ఇనుప పెట్టెలోనో ఏదో ఒక ఖజానాలోనో, అలాగే మన నోరు కూడా లాక్ చేసుకుంటే చాలా బెటరు. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారని ఏడ్చే కన్నా తర్వాత ఈ నోటికి లాక్ చేసుకుంటే చాలా బెటర్ అండి. ఓకేనా? ఇది ఒక సామెత. అయితే ఈరోజు ఇంతటితో ముగిద్దాం. రేపు మరొక సామెతతోటో మరి రెండు సామెతలతోటో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి, నమస్తే.